Bharat today న్యూస్కి స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలో విలేకరుల సమావేశం నిర్వహించిన నీటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ను సక్రమైన మార్గంలో పెట్టాము. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఘోష్ కమిటీని వేశాము. ఈ కమిటీ ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటాము. కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఆగిపోయాయి. తక్కువ బడ్జెట్తో ఎక్కువ ప్రాజెక్టులను చేపట్టబోతున్నాం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కమిషన్ల కోసం ప్రాజెక్టుల నిర్మాణాలు చేపట్టింది.
అదే రోజు 22 మే 2023లో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇదే రబీ పంటల్లో ఇదే రాష్ట్రంలో వాళ్ళు కొనుగోలు చేసింది 36 లక్షల మెట్రిక్ టన్నులు. ఇది కంప్యూటరైజ్డ్ డేటా. ఇది అంటే అదే రోజు అదే పంటకి మా హయాంలో 24 లక్షల మెట్రిక్ టన్నుల అదే రోజుకి అదే పంటకి ఎక్కువ కొనుగోలు చేసినాము. మీరు ఆ కొనుగోలు గురించి మా గురించి మాట్లాడేది ఎంత సాహసోపేతంగా ముందుకు పోతున్నామంటే తడిసిన ధాన్యం కూడా కొనుగోలు చేయమని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చినాము. ఎక్కువ సెంటర్లు తెరిచినాము, ఎక్కువ కొనుగోలు చేసినాము. తక్కువ టైంలో రైతులకి వాళ్ళకి ఎంఎస్పి పైసలు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ పడుతున్నాయి. అన్ని విధాలుగా మా ప్రభుత్వం అన్ని రంగాల్లో ఇరిగేషన్ శాఖలు మీకు ఎట్లా చెప్పినా ఒక సిస్టమేటిక్గా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి మెరుగుపరిచే ప్రయత్నం జరుగుతుంది, కొంత జరిగింది. మేము చేసిన చర్యలకి అనుగుణంగానే రికార్డు స్థాయిలో వరి పంట పండింది. ఓకే, గతానికంటే అదే రోజు అదే పంటకి ఆల్మోస్ట్ రెండింతలు కొనుగోలు చేసిన మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదో బదనాం చేయాలి, ఏదో బదనాం చేయాలని టైప్లో మాట్లాడుతున్నారు. ఓకే, thank you. నాకు చాలా కట్టు, ఈడ కాలువ కట్టు, ఈడ డ్యామ్ కట్టు అని ఆ నిర్ణయాల వల్లనే ఈరోజు telangana లో ఇరిగేషన్ శాఖ ఆగమాగమైంది. కొత్త రిక్రూట్మెంట్ లేదు, కొంత ప్లాన్తో ప్రాజెక్టులు కట్టలేదు, కొత్తగా ఆయకట్టు వచ్చింది నామ మాత్రం. ఇప్పుడు మీరు ప్రత్యేకంగా గమనించాలి ఏంటంటే జస్టిస్ ఘోష్ కమిషన్ ఎంక్వైరీ సంవత్సరం నుంచి జరుగుతుంటే సడన్గా మరి వాళ్ళకి నోటీస్ వచ్చేసరికి ఈ అసలు ఇంత వికారమైన మాటలు మాట్లాడతారా? ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఉన్న కమిషన్ని రకరకాలుగా బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, సుప్రీంకోర్టు జడ్జితో ఏర్పడ్డ కమిషన్ ముందుకు పోతుంది. వాళ్ళ పని పూర్తి చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా చట్టపరమైన చర్యలు తీసుకోక మాకు తప్పదు. ఇరిగేషన్ సెక్టర్ని గతంలో లాగా ఎక్కడ కమిషన్లు ఎక్కువ వస్తేనే ఆడ ఎక్కువ పైసలు పెట్టినారు. మేము తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టనే విధంగా ముందుకు పోతున్నాము. మేము ఇరిగేషన్ శాఖలో మేము వచ్చిన తర్వాత 1100 మంది ఇంజనీర్లకి, 1800 మంది లస్కర్లకి కొత్తగా నియమించడం జరిగింది. అన్ని సిస్టమేటిక్గా, ప్రణాళికబద్ధంగా ఎక్స్పర్ట్స్ యొక్క ఆలోచనతో ముందుకు పోతున్నాము. ఈ మధ్య కాలం వారం రోజుల క్రితం ముఖ్యమంత్రి revanth reddy గారు జలసౌధకు వచ్చిండు. వారి ఆధ్వర్యంలో 4.5 గంటల రివ్యూ జరిగి పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి, డిండి, భీమా, కోయిల్ సాగర్, ఎస్ఎల్బిసి, దేవా ప్రాజెక్టు గౌరవ పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నాము. ఒక టైం లైన్, డెడ్ లైన్ పెట్టుకున్నాము. ఎంత నిధులు కేటాయించాలనో ఒక అంచనాలకు వచ్చినాము. ఆ నిధులు కేటాయించి ఆ ప్రాజెక్టులు పూర్తి చేసి యావత్ telangana సస్యశ్యామలం చేయడానికి ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నాము. మీరు ఇరిగేషన్ శాఖ పనితీరు చూడండి. వాళ్ళు కాళేశ్వరం నీళ్లు, కాళేశ్వరం నీళ్లు అని అన్నారు. కాళేశ్వరం నీళ్లు వాళ్ళు అధికారంలో ఉండనే బంద్ అయిపోయినాయి. బంద్ అయిపోయినాక భారతదేశంలో ఎక్కువ పంట ఖరీఫ్లో 153.5 లక్షల మెట్రిక్ టన్నులు. ఇప్పుడు యాసంగిలో 128 లక్షల మెట్రిక్ టన్నులు. అంటే సుమారు రెండు పంటలు కలిపి మా హయాంలో 281 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించినాం. మొత్తం వ్యవసాయానికి ఉంది అన్ని పంటల విస్తీర్ణం కూడా వాళ్ళు కట్టిన కాళేశ్వరం కూలిపోయిన తర్వాత ఇప్పుడు రికార్డు స్థాయిలో అన్ని పంటల వ్యవసాయ విస్తీర్ణం, ఏకరేజ్ అండ్ వరిలో రికార్డు ప్రొడక్షన్. చీటికి మాటికి ప్రొక్యూర్మెంట్ గురించి మాట్లాడతారు. మీరు ఏమైనా బోనస్ ఇచ్చినారండి మీరు? మేము సన్నధాన్యాన్ని ఎంకరేజ్ చేసి 500 రూపాయలు బోనస్ ఇచ్చినాం. ఇప్పుడు.